మానవత్వం మంటగలిసిపోతోంది, రాక్షసత్వం రాజ్యమేలుతోంది. మహిళలపై అత్యాచార ఘటనలు నిత్యం ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు మహిళా లోకాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఎక్కడ చూసినా కామాంధులు పేట్రైపోతున్నారు. మహిళల మానాలతో ఆడుకుంటున్నారు. పట్టపగలు నడి రోడ్డు మీద వారి ప్రాణాలను నిలువునా తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి దారుణాలు మరింత ఎక్కువయ్యాయి. తాజాగా మరో దారుణమైన వార్త వెలుగులోకొచ్చింది. అల్వాల్ యాప్రాల్లో ఓ మహిళ అర్ధరాత్రి తన భర్తతో గొడవపడి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి ఊబర్ ఆటో బుక్ చేసింది. అందులో డ్రైవర్ పేరు ఎస్ శంకర్ అని వచ్చింది. ఆ ఆటో రాగానే ఎక్కి అల్వాల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అక్కడ పని ముగించుకొని మళ్ళీ అదే ఆటోలో ఇంటికి తిరుగు ప్రయాణం అయింది. అప్పటికే ఆమెపై కన్నేసిన డ్రైవర్ ఆమెను మాటల్లో పెట్టి వీధుల గుండా తిప్పుతూ ఓ మద్యం షాపు వద్ద ఆటో నాపాడు. మహిళ అభ్యంతరం చెబుతున్నా, ఎంతగా వారిస్తున్నా సరే వినకుండా అక్కడ ఇద్దరు వ్యక్తులను ఆటోలో ఎక్కించుకున్నాడు. ఆ ఇద్దరూ మద్యం తాగుతూ మహిళ వద్దంటున్నా ఆమెతోనూ బలవంతంగా మద్యం తాగించారు. వాహనాన్ని అల్వాల్లోని వెంకట్రావు లేన్లో ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను బెదిరింపులకు గురిచేసి ఓ కారు ఎక్కించారు. ఆ తర్వాత ఆటో డ్రైవర్ అక్కడి నుంచి తన వాహనంతో వెళ్లిపోగా కారులోనే ఇద్దరు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ తర్వాత మహిళను సిటీలో తిప్పుతూ పలుమార్లు అత్యాచారం చేశారు. ఇక చివరికి ఆ ఇద్దరి నుంచి తప్పించుకుని బాధితురాలు రోడ్డు మీదకొచ్చి కాపాడండి అంటూ కేకలు వేసింది. ఆ సమయంలో అక్కడి నుంచి వెళ్తున్న ఓ గూడ్స్ క్యారియర్ ఆటో డ్రైవర్ సాయంతో ఆ వాహనంలోనే సమీపంలోని గణేష్ ఆలయం వద్దకు చేరుకుంది. అక్కడ స్థానికుల సాయంతో డయల్ హండ్రెడ్ కు కాల్ చేసి ఘటనపై ఫిర్యాదు చేసింది. బొల్లారం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలిని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. ఘటనపై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు కేసును అల్వాల్ స్టేషన్ కు బదిలీ చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఆటో డ్రైవర్ శంకర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.